Hi all, welcome to my YouTube channel. So ఈరోజు ఈ వీడియోలో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. అంటే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఎనర్జీస్ అనమాట. ఇవి మీ పర్సన్ ఎనర్జీస్ కాదు, వేరే వాళ్ళ ఎనర్జీస్ ఏం కాదు, మీ ఎనర్జీస్ మాత్రమే. నాకు ఎందుకో ఈరోజు ఈ వీడియో మీకోసం చేయాలని అనిపించింది. ఎందుకు అంటే మన ఎనర్జీస్ ఏంటి, మన సరౌండింగ్స్ ఏంటి, మనకు వచ్చే బ్లెస్సింగ్స్ ఏంటి, మనకున్న బ్లాకేజెస్ ఏంటి అని తెలిస్తే మనకున్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు అని అనిపించింది. సో అందుకే ఈరోజు ఈ వీడియో చేయాలి అని అనుకున్నాను. ఇది collective reading and gender based reading కాదు, ఏ జెండర్కైనా ఇది రెజినేట్ అవుతుంది. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ అనమాట. ఈ వీడియో మీకు ఏ టైంలో మీ ముందుకు వచ్చిందో అప్పటి నుంచి ఈ వీడియో మీకు రెజినేట్ అవుతుంది అనమాట. అండ్ కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ వీడియో రెజినేట్ అవ్వాల్సిన రూల్ ఏం లేదు. ఏ మెసేజెస్ మీకు రెజినేట్ అయితే ఆ మెసేజెస్ మీరు తీసుకోండి, రెజినేట్ అవ్వనివి మీకు కాదు వేరే వాళ్ళకి ఆ మెసేజెస్ అని చెప్పేసి అర్థం చేసుకోండి. సో ఇప్పుడు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. So universe please guide me, what are my collective energies. Queen of Wands, Queen of Pentacles and Tower. So నాకు ఈ కార్డ్స్ చూస్తుంటే ఏమనిపిస్తుందంటే, మీరు బాయ్ అయినా కానీ గర్ల్ అయినా కానీ ఎవరైనా కానీ మీరు ఒక అథారిటివ్ పర్సన్ అన్నట్టు అనిపిస్తుంది. అంటే లైక్ టీమ్ లీడ్ కానీ, మేనేజర్ కానీ, ఆర్ ఎల్స్ ఏ సూపర్వైజర్ కానీ, సో ఇలా ఒక అథారిటేటివ్ పొజిషన్లో ఉన్న వాళ్ళని నాకు అనిపిస్తుంది. If in case అలా అథారిటేటివ్ పొజిషన్లో లేకపోయినా నార్మల్ ఎంప్లాయీ అయినా ఎవరైనా కానీ నాకు ఇక్కడ ఏమనిపిస్తుందంటే మీలో ఇన్నర్ స్ట్రెంగ్త్ కనిపిస్తుందండి. అంటే లైక్ మీరు పాస్ట్లో, ఇది పాస్ట్ ఎనర్జీ, మీరు పాస్ట్లో ఎలా ఉండేవాళ్ళు అని అంటే ఒక రూలింగ్ క్యారెక్టర్ అనమాట మీది. మీ మాట అందరూ వినడం అండ్ మీలో ఇన్నర్ స్ట్రెంగ్త్ చాలా ఉంది. అండ్ మీకు ధైర్యం ఎక్కువ, మీరు ఏదన్నా అనుకుంటే అది కంప్లీట్ చేసే వరకు ఆ వర్క్ అయితే వదిలిపెట్టారు. అండ్ మీరు ఏమన్నా కోరుకుంటే అదైతే మీరు ఎర్న్ చేసుకుంటారు అని చెప్పేసి చూపిస్తుంది. అంత పవర్ఫుల్ క్యారెక్టర్ మీది. అండ్ అంతేకాదు మీరు ఒక స్టేబుల్ పొజిషన్లో అయితే ఉన్నారు. అండ్ అదొకటే కాదు, మీ లైఫ్లో చాలా జాయ్నెస్ అంటే పీస్, హ్యాపీనెస్ అన్నీ ఉండేవన్నమాట. అండ్ అంతేకాదు మీరు వెల్తీకి అనమాట. సో ఎలా అంటే మనీ రిలేటెడ్ చాలా మంచిగా ఉండడము. అంతే కదండి, మీరు వర్క్ ఏంటంటే ఒక ప్యాషన్ తోటి చేయడం మీ వర్క్ని. అండ్ మీరు ప్యూర్ ప్యూర్గా ఉంటారనమాట. అంటే I mean మీరు ప్యూర్ హార్టెడ్ పర్సన్ అన్నట్టు చూపిస్తుంది. అండ్ అలానే కాదు, మీరు ఒక నర్చరింగ్ క్యారెక్టర్ అనమాట. అంటే అందరినీ చాలా మంచిగా చూసుకుంటారు అండ్ చాలా ప్రేమ చూపిస్తారు అందరి మీద అన్నట్టు చూపిస్తుంది. అండ్ not only that, మీరు సెల్ఫ్లెస్ అండి. సెల్ఫ్లెస్ అంటే వేరే వాళ్ళ కోసము మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకుంటారే కానీ వేరే వాళ్ళనైతే హర్ట్ చెయ్యరు మీ హ్యాపీనెస్ కోసం, అలా అని చూపిస్తుంది. అంతేకాదు మీకు యానిమల్స్ అన్నా నేచర్ అన్నా చాలా చాలా ఇష్టం అని చూపిస్తుంది. సో నాకు ఇక్కడ మదర్లీ నేచర్ కనిపిస్తుంది. అంటే అందరినీ మంచిగా చూసుకోవడము, ఎవరికైనా హెల్ప్ కావాలన్నా చేయడము, అండ్ మీ వల్ల అయినంత వరకు వేరే వాళ్ళకి హెల్ప్ చేయడము, ఇలాంటి క్యారెక్టర్ అనమాట మీది. అండ్ మీరు మనీ రిలేటెడ్ అయినా కూడా మీకు లైక్ చాలా మంచిగా ఉండేది. అండ్ గ్రోత్ కూడా చాలా మంచిగా ఉండేది. మీరు లైక్ వర్క్ చేస్తున్నా, ఏదైనా బిజినెస్ చేస్తున్నా, ఏదున్నా కూడా మీలో చాలా గ్రోత్ అనేది, మీ కెరీర్ రిలేటెడ్ మీ ఎమోషన్స్ కూడా చాలా పాజిటివ్గా ఉండడం, సో ఇలాంటివన్నీ ఉండేవి. అండ్ అంతేకాదు మీకు నాలెడ్జ్ కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఇలా ఉండేది. అండ్ ఇవన్నీ ఉండి మీరు ఏం చేశారంటే ఒక మిస్టేక్ చేశారు. అదేంటి అని అంటే మీ చుట్టూ ఈవిల్ I ఉండేదండి. అంటే ఒక స్పయింగ్ ఎనర్జీ అండ్ ఇంకా ఏంటంటే మీ మీ గ్రోత్ను, మీ ఇన్నర్ పవర్ని చూసి, ఇన్నర్ స్ట్రెంగ్త్ని చూసి ఎవరో నాకు తెలిసి చాలా ఏమంటారు దాన్ని, జెలసీగా ఫీల్ అయ్యే వాళ్ళు అనమాట. సో అలాంటి వాళ్ళు మీ చుట్టూ ఉండేవాళ్ళు. మీద మీరు అది అబ్జర్వ్ చేయలేకపోయారు. నాకు ఇక్కడ ఏమనిపిస్తుందంటే మీరు పాస్ట్లో చాలా చాలా మంచిగా ఉండేవాళ్ళు, ఏ దాంట్లోనూ మీకు తక్కువగా ఏం లేవన్నమాట, అన్నీ ఉండేటివి. బట్ ఏంటంటే మీ చుట్టూ ఉన్న ఎనర్జీస్ని మీరు, నెగిటివ్ ఎనర్జీస్ని మీరు తెలుసుకోలేకపోయారనమాట. సో ఆ ఎనర్జీస్ మీరు ఐడెంటిఫై చేయలేకపోవడం వల్ల మీకు చాలా నష్టం జరిగిందండి. సడన్గా టవర్ మూమెంట్ వచ్చింది. అది మనుషుల వల్ల అయినా కానివ్వండి, ఆర్ ఎల్స్ డివైన్ ఇంటర్వెన్షన్ కూడా ఉందండి అందులో. అంటే ఏంటంటే ఇప్పుడు మీ గ్రోత్ని చూసి చాలామంది జెలసీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఏదో లైక్ మీరు మంచిగా అవ్వకూడదు అని చెప్పేసి ఏదన్నా చేయడం కానీ, లేకపోతే మీ మీ గురించి నెగిటివ్గా స్ప్రెడ్ చేయడం కానీ, మీ గురించి ఉన్నవి లేనివి చెప్పడం కానీ ఇలాంటివన్నీ చేశారు. అండ్ ఇక్కడ నాకు తెలిసి మీ రిలేషన్స్లో కూడా డిస్టర్బెన్స్ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అంటే ఏంటంటే నాకు ఇక్కడ ఎమోషన్స్ కనిపిస్తున్నాయి. సో మీకు చాలా చాలా మంచిగా ఉన్న పాస్ట్ని వీళ్ళు ఈ మనుషులు అనేవాళ్ళు ఏ లైక్ చెడగొట్టారు అన్నట్టు చూపిస్తుంది. ఇందులో డివైన్ ఇంటర్వెన్షన్ కూడా ఉందండి. అంటే ఏంటంటే సి ఇప్పుడు సరౌండింగ్స్లో మీ గురించి నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉన్నారు అని మీరే ఐడెంటిఫై చేయలేకపోయారు. కానీ దేవుడు ఏమిటంటే ఆ డివైన్ పవర్ ఏం చేస్తుందంటే, సో వీళ్ళు నెగిటివ్ పర్సన్స్, అని చెప్పేసి వాళ్ళని మీ లైఫ్లో నుంచి దూరం చెయ్యాలి అని చెప్పేసి వీళ్ళు చేసే పనులలో, అంటే వీళ్ళు నెగిటివ్గా ఏవైతే మీకు నెగిటివ్గా చేస్తున్నారో వాళ్ళ పనులలో డివైన్ ఇంటర్వెన్షన్ కూడా ఉందండి. ఎందుకనంటే అలాంటి వాళ్ళు మీకు సెట్ అవ్వరు, అలాంటి వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరం వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఈ టవర్ మూమెంట్ని తీసుకొని వచ్చింది. ఎందుకు అనంటే టవర్ మూమెంట్ వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే ఎమోషనల్గా లాస్ ఉంటుంది, ఫినాన్షియల్ లాస్ ఉంటుంది, మీ ఇన్నర్ పవర్ అంటే ఏంటంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీరు చాలా మంచిగా నమ్మిన వాళ్ళు అనమాట. సో ఇలాంటి వాళ్ళు మీకు ఇలా చేశారేంటి అని చెప్పేసి ఒక సాడ్నెస్ ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. సో నాకు ఇక్కడ అవి కనిపిస్తున్నాయి. సో మీకు చాలా మంచిగా ఉన్న లైఫ్ని కంప్లీట్గా టవర్ మూమెంట్ అనేది డిఫరెంట్గా చేంజ్ చేసేసింది అని చెప్పేసి ఇక్కడ నాకు చూపిస్తుంది. మీరు ఒక టైప్ ఆఫ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, యాంగ్జైటీ ఇవన్నీ వచ్చినట్టు నాకైతే ఈ టవర్ మూమెంట్ వల్ల అయితే చూపిస్తుంది. ఇంకా ఏం ఎనర్జీస్ ఉన్నాయో చూద్దాము. Universe please guide me, what are my collectives energies? Nine of Swords, Eight of Cups and Lovers and the High Priestess. So మీరు ఆ టవర్ మూమెంట్ తర్వాత ఎలా అయ్యారు అని అంటే మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యారండి. అఫ్కోర్స్ అన్నీ మంచిగా జరుగుతున్న టైంలో మనీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏం లేవు, కెరీర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏం లేవు, ఎమోషనల్గా ఫ్యామిలీ రిలేటెడ్ ఏ ప్రాబ్లమ్స్ లేవు అని అనుకుంటున్న టైంలో సడన్గా టవర్ మూమెంట్ వచ్చింది. సో టవర్ మూమెంట్ అన్నిట్లోనే ఎఫెక్ట్ చేసిందండి. మీ లవ్ లైఫ్లోనే ఎఫెక్ట్ చేసింది, మీ కెరీర్లోనే ఎఫెక్ట్ చేసింది, అండ్ ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ కూడా క్రియేట్ అయి ఉండొచ్చు. సో ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ నాకు ఎక్కువ కనిపించట్లేదు, కానీ లవ్ రిలేషన్లో అంటే మీ స్పౌస్తో కానీ మీ హస్బెండ్తో కానీ, లేదు మీకు ఆల్రెడీ రిలేషన్లో ఉన్నారు అన్మ్యారీడ్ అని అంటే మీ లవ్ రిలేషన్లో కానీ, లేదు అని అంటే మీ కెరీర్ రిలేటెడ్ కానీ, సో అన్నిట్లోనూ ఈ టవర్ మూమెంట్ అనేది చాలా డిస్టర్బ్ డిస్టర్బెన్స్ క్రియేట్ చేసింది. సో మీరు దానివల్ల చాలా మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యారు. ఎలా అంటే ఒక టైప్ ఆఫ్ స్టక్లెస్లో ఉన్నారనమాట. అంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏ స్టెప్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. అండ్ మీరు లైక్ ఎలా ఉన్నారు అని అంటే ఎవరికి చెప్పుకోలేరు. ఇప్పుడు లవ్ రిలేషన్ ఉందనుకోండి, దాని గురించి ఎవరితో షేర్ చేసుకుంటారు, ఎవరితో షేర్ చేసుకు and most over more over మీరు ఇందాక చెప్పాను కదా, మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారని, బాగా నమ్మిన వాళ్ళు మోసం చేస్తే ఇంకెవరికి చెప్పుకుంటారు చూడండి. సో అలా అనమాట. సో ఇక్కడ ఏం చూపిస్తుందంటే నాకు మీ హార్ట్ చక్ర అంటే మీరు నమ్మిన వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారు అని చెప్పేసి మీకు హార్ట్ పెయిన్ అనమాట. Heart pain in the sense ఏదో హార్ట్ స్ట్రోక్ ఇలాంటివి కాదండి, ఒక పెయిన్ అనమాట. నేను నమ్మిన వాళ్ళే నన్ను మోసం చేశారు అని చెప్పేసి. సో అలా మీ హార్ట్ చక్ర అండ్ మీ త్రోన్ చక్ర, త్రోట్ చక్ర అండ్ మీ థర్డ్ I చక్ర మొత్తం మూడు ఇంబ్యాలెన్స్ అయ్యాయి అన్నట్టు చూపిస్తుంది. అలా ఇంబ్యాలెన్స్ అయితే హార్ట్ చక్ర ఇంబ్యాలెన్స్ అయితే ఏమవుతుందంటే మీకు మీరు ఒక బౌండరీ సెట్ చేసుకోవడం, అంటే ఇప్పుడు ఎవరినైనా లవ్ చేసి మోసపోయారనుకోండి, ఇంకా నేను ఎవరిని లవ్ చేయకూడదు అని చెప్పేసి అలా. త్రోట్ చక్ర ఇంబ్యాలెన్స్ అయిందనుకోండి, మీ communication, career related problems and me third I చక్ర బ్లాక్ అయిందనుకోండి, ఏం ఆలోచిస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఆలోచించాలి, ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ దాంట్లో క్లారిటీ ఉండదన్నమాట. సో మీ ఎనిమీస్ వీళ్ళు కావాలని ఇలా చేశారు అంటే మీ మెంటల్ స్టెబిలిటీని ఇంబ్యాలెన్స్ చేయాలి అని చెప్పేసి ఇలా చేశారు. సో మీరు నమ్మిన వాళ్ళు చేయడం వల్ల అది మీ హార్ట్ బ్లాక్ కేస్ కూడా చూపిస్తుంది. సో దా మీరు ఎలా అనుకుంటున్నారంటే లైక్ నాకు ఇవన్నీ ఏమొద్దు, ఎక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అని చెప్పేసి మీరు అలా ఎస్కేప్ అవ్వడానికి కూడా చూసారా సిచ్యువేషన్ నుంచి. సో ఇక్కడ నాకేం చూపిస్తుందంటే మీరు ఇన్ని రోజులు లైక్ సెలెక్ట్ చేసుకున్న పాత అంత ఈజీ కాదు అన్నట్టు నాకు అనిపించింది. అంటే ఆబ్వియస్లీ లైక్ ఇంతగానం డిస్టర్బెన్సెస్ ఉన్న తర్వాత మీరు వాటిని దూరంగా ఎస్కేప్ అవ్వాలి అని చెప్పేసి చూసారు. ఎస్కేప్ ఇన్ the sense వీటి నుంచి నాకు రిలీఫ్ కావాలి, నాకు పీస్ కావాలి అని చెప్పేసి వాటన్నిటి నుంచి దూరంగా వెళ్ళిపోవడం చేశారు. సో ఆ వెళ్ళిపోవడం అనేది ఇవన్నీ ఓవర్కమ్ చేయడం అనేది ఈజీ పాత్ కాదు. అయినా మీరు దాన్ని చేశారు చేశారు in the sense hundred percent complete అయ్యి ఉండకపోవచ్చు, కానీ ప్రజెంట్ అయితే దాని నుండి చాలా వరకు ఓవర్కమ్ అయ్యారనమాట. సో ఇది ఈ ప్రజెంట్ ఎనర్జీ మీకు ఇప్పటివరకు జరిగిందంతా ఈ పాస్ట్లో అనమాట. ఒక్కొక్క సిచ్యువేషన్ అయిన తర్వాత నుంచి మీరు ప్రజెంట్ ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉన్నారంటే చాలా హీల్ అవుతున్నారనమాట. అంతేకాదు నాకు ఇక్కడ ఏమనిపిస్తుందని మీకు ఇందాక చెప్పాను కదా, throat chakra and like heart chakra, me third I చక్ర మొత్తం బ్యాలెన్స్ అయినాయి. మీరు చాలా వరకు హీల్ అయ్యారు. ఆ సిచ్యువేషన్స్ నుంచి మొత్తం కంప్లీట్గా బయటికి రావడానికి అయితే ట్రై చేస్తున్నారు. సో ప్రజెంట్ మీరైతే చాలా పెయిన్ అయితే భరించారు ఇలా అని నాకు చూపిస్తుంది. నేను ఇందాక చెప్పాను కదండి, మీరు ఫినాన్షియల్ రిలేటెడే కాదు ఎమోషనల్ రిలేటెడ్ కూడా లాస్ అయ్యారని చెప్పేసి. అంటే మీరు మీ పర్సన్ మంచిగా ఉండేది చూసి మీ ఎనిమీస్ మీ రిలేషన్స్ గురించి కూడా ఇలా చేశారు అన్నట్టు నాకు అనిపిస్తుంది. And not only that, divine intervention మీ రిలేషన్లో బ్రేక్ అవ్వడానికి ఎందుకు ఉంది అని అంటే, మీరు నాకు ఇక్కడ ఏమనిపిస్తుందంటే మీ పర్సన్కి చాలా వాల్యూ ఇచ్చారు, మీకు మీకు వాల్యూ ఇచ్చుకోకుండా మీ పర్సన్కి ఎక్కువ వాల్యూ ఇచ్చారు అని చెప్పేసి చూపిస్తుంది. సో డివైన్కి అది నచ్చలేదు. ఎందుకు అంటే సి అఫ్కోర్స్ లవ్ చేసిన పర్సన్కి వాల్యూ ఇవ్వడం ఓకే, బట్ మీ సెల్ఫ్ వర్త్ని తగ్గించుకొని మిమ్మల్ని మీరు తక్కువ చేసుకొని ఆ పర్సన్కి వాల్యూ ఇచ్చి ఆ పర్సన్ తోటి ఎక్కువ ప్లీజ్ చేస్తూ ఉండడం కరెక్ట్ కాదు కదండి. మీకు వాల్యూ ఇచ్చినప్పుడు మీరు కూడా వాల్యూ ఇచ్చారు అని అంటే ఓకే. ఎప్పటికైనా రిలేషన్ టూ సైడ్స్ ఉంటేనే మంచిగా ఉంటుంది. వన్ సైడ్ ఉంటే అది రిలేషన్ ఎప్పటికీ మంచిగా ఉండదు కదా. సో అందుకని ఈ పర్సన్కి మీ వాల్యూ తెలియాలి అని చెప్పేసి ఈ టవర్ మూమెంట్ అనేది మీ రిలేషన్లో వచ్చినట్టు నాకు అనిపిస్తుంది. అండ్ అంతేకాదు, మీకు కూడా మీ సెల్ఫ్ వర్త్ గురించి తెలియాలి అని డివైన్ ఇలా చేసింది. అంతేకాదండి, నాకు ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీరు చాలా పవర్ఫుల్ సోల్ అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకు అని అంటే మీకు ఒక సోల్ పర్పస్ ఉంది. మీరు ఆ సోల్ పర్పస్కి చాలా దూరం వెళ్ళిపోయారు ఈ రిలేషన్ వల్ల, ఈ మొత్తం ఈ మెటీరియలిస్టిక్ థింగ్స్లో స్ట్రక్ అయిపోయి. అందుకే ఈ మెటీరియలిస్టిక్ థింగ్స్ వీటన్నిటి నుంచి మీరు బయటపడి మీ సోల్ పర్పస్ సైడ్ వెళ్ళాలి అని చెప్పేసి డివైన్ ఇంటర్వెన్షన్ మీ రిలేషన్షిప్లో రావడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు అయితే మీరు చాలా చాలా పెయిన్ అయితే భరించారు. అండ్ ఇప్పుడు మీరు చాలా హీల్ అయ్యారు కూడా. సో ఇప్పుడు మీ ఫ్యూచర్ ఎనర్జీ ఎలా ఉంటుంది అని అంటే లవర్స్ కార్డ్ చూపించింది. అంటే మీనింగ్ ఏంటి అంటే రిలేషన్లో మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకైతే మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఆ పర్సన్కి మీ వాల్యూ తెలిసి వచ్చింది మీరు దూరంగా ఉండడం వల్ల. అండ్ నాకు తెలిసి మీ పర్సన్ మిమ్మల్ని చాలా లైక్ ఎలా ట్రీట్ చేశాము అని చెప్పేసి రిగ్రెట్ అవుతున్నట్టు ఉన్నారు. సో మంచిగా ట్రీట్ చేయలేదు, మీరు లవ్ని ఆఫర్ చేసినప్పుడు వాళ్ళు రిసీవ్ చేసుకోలేదు అని చెప్పేసి చాలా గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నారు. సో అందుకే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో నాకు ఇక్కడైతే రీయూనియన్ అయితే చూపిస్తుంది ఫ్యూచర్లో. మీది మీ ఫ్యూచర్ ఎనర్జీ రీయూనియన్ అవుతుంది. అండ్ మీకు angel ప్రొటెక్షన్ కూడా ఉంది. సో ఇక్కడ angel కూడా ఆర్కేంజల్ రఫేల్ అనమాట. ఈ ఆర్కేంజల్ రఫేల్ ఏం చేస్తుందంటే మిమ్మల్ని హీల్ చేస్తుందన్నమాట. నేను ఇందాక చెప్పాను కదా చాలా వరకు మీరు హీల్ అయ్యారు అని చెప్పేసి, ఇంకా కొంచెం హీల్ అవ్వాల్సింది ఉంది. సో అదే ఆర్కేంజల్ రఫేల్ అనేది మిమ్మల్ని కంప్లీట్గా హీల్ చేస్తుంది, మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అయ్యేలాగా చేస్తుంది. Not only that, మీరు మీ లవ్ రిలేషన్లో జాయ్ని, పీస్ని, హ్యాపీనెస్ని అయితే చూస్తారు. అండ్ మీ పర్సనల్గా మీ పర్సనల్ గ్రోత్ హై ప్రిస్టస్ రేంజ్కి వస్తుందండి. అంటే ఎలా అంటే ఒక లైక్ ఇందాక మీరు లాస్ అయినారు అని చెప్పాను కదా, ఫినాన్షియల్గా, ఎమోషనల్గా ఇవన్నీ. సో అన్నీ మీకు మీరు లాస్ అయినవన్నీ మీకు మళ్ళీ వస్తాయి. మీకు ఒక స్టెబిలిటీ ఉంటుంది, ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, ఎమోషనల్ స్టెబిలిటీ. మీరు మెంటల్ హెల్త్ని, ఎమోషనల్ హెల్త్ని బ్యాలెన్స్ చేసుకుంటూ లైక్ చాలా స్టాండర్డ్గా ఉంటారు అని చెప్పేసి చూపిస్తుంది. అంతేకాదండి, లైక్ మీరు హీల్ అవ్వడం వల్ల మొత్తం మీ చక్రాస్ కూడా బ్యాలెన్స్లోకి వచ్చేసి మీరు మెంటల్గా చాలా క్లారిటీగా, ఎమోషనల్గా చాలా స్టేబుల్గా అండ్ స్పిరిచువల్ పాత్లో మీరు ముందుకెళ్ళడము, సో ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. అంతేకాదు angel బ్లెస్సింగ్స్ కూడా మీకు చాలా చాలా ఉన్నాయి. ఏంజల్స్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు లాస్ అయినవన్నీ మీకు త్వరలోనే వస్తాయి. అండ్ అట్లనే ఇక్కడ గ్రోత్ అయితే చూపిస్తుంది నాకు. మీరు ఎక్స్పెక్ట్ చేసే వాటికంటే కూడా ఇంకా ఎక్కువ రావచ్చు. So be positive. So మీకు సజెషన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాము. అంటే universe మీకు ఇవ్వాలనుకుంటున్న సజెషన్స్ ఏంటో చూద్దాము. Universe please give suggestions to my collective. So six of swords, four of wands and knight of wands, bottom of the deck ten of wands. So wands energy చాలా ఎక్కువగా ఉంది సజెషన్స్లో. సో ఇక్కడ మీకు universe ఇచ్చే సజెషన్స్ ఏంటంటే, మీరు ప్రీవియస్గా ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ ఉన్నాయి కదా, ఆ బ్యాగేజెస్ అన్నీ క్లియర్ చేయండి అన్నట్టే చూపిస్తుంది. సో నాకేమనిపిస్తుంది అంటే మీరు ఇంకా బ్యాగేజెస్ క్యారీ చేస్తున్నారు అన్నట్టు అనిపిస్తుంది. మీకు ఇందాక చెప్పాను కదా మీ ఎనిమీస్ ఇలా చేశారు. సో ఎవరి మీదన్నా మీకు లైక్ ఈ ఇలా చేశారంటే అలా చేశారంటే అని చెప్పేసి మీరు అది ఇంకా ఆలోచిస్తూ ఈ బ్యాగేజెస్ అండ్ లవ్ రిలేషన్లో అయితే ఇలా లైక్ నా పర్సన్ నన్ను ఎందుకు ignore చేశారు, ఇలా మా కాంటాక్ట్ ఎందుకు బ్రేక్ అయింది అని చెప్పేసి ఆలోచిస్తూ, అండ్ ఇంకా ఫినాన్షియల్ రిలేటెడ్ అయితే నేను ఎందుకు ఈ స్టెప్ తీసుకున్నాను, ఎందుకు ఈ లాసెస్ అన్నీ నాకు ఫినాన్షియల్గా చాలా స్ట్రగుల్స్ వచ్చాయి కదా, ఇవన్నీ ఎందుకు ఏంటి అని చెప్పేసి ఇలా బ్యాగేజెస్ అన్నీ మీరు పెట్టుకున్నట్టున్నారు. సో ఆ బ్యాగేజెస్ అన్నీ క్లియర్ చేయండి అని చెప్పేసి universe మీకు చెప్తుంది. ఏంటంటే ఇవన్నీ మనం అలానే క్యారీ చేస్తూ ఉంటే ఈ నెగిటివ్ ఎనర్జీ అంతా మన దగ్గరే ఉంటుంది. సో మీరు ఆ బ్యాగేజెస్ అంతా క్లియర్ చేస్తే ఆ నెగిటివ్ ఎనర్జీ మీ లైఫ్లో నుంచి పోతే పాజిటివ్స్ వస్తాయి మీ లైఫ్లో అన్నట్టు ఇక్కడ చూపిస్తుంది. సెలబ్రేషన్ చూపిస్తుంది కదా. సో ఈ సెలబ్రేషన్ ఏం చూపిస్తుంది అంటే ఈ బ్యాగేజెస్ అన్నీ క్లియర్ చేసి మెంటల్గా క్లారిటీగా ఉండండి అని చెప్పేసి చూపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు బాటమ్ ఆఫ్ the deck కూడా టెన్ ఆఫ్ వాండ్స్ చూస్తున్నారు కదా. సో ఇది కూడా సేమ్ ఇదే బర్డెన్స్ ఇవన్నీ పెట్టుకున్నారు కదా, ఇవన్నీ క్లియర్ చేయండి అన్నట్టు అయితే చూపిస్తుంది. నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మీ లైఫ్లో త్వరలో సెలబ్రేషన్స్ రాబోతున్నాయి అన్నట్టు చూపిస్తుంది. ఇందాక చెప్పాను కదా రీయూనియన్ ఉంటుందని. సో ఇక్కడ మీ పర్సన్ మీరు రీయూనియన్ అన్నట్టు చూపిస్తుంది. అట్ the same time మీకు స్టెబిలిటీ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది అండ్ మీరు మీ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకుంటారు అన్నట్టు చూపిస్తుంది యూనియన్ అయినా కానీ. అండ్ మీరు జాబ్ గురించి, I mean career గురించి ఆలోచిస్తున్నారంటే దాంట్లో కూడా స్టెబిలిటీ, ఫినాన్షియల్ స్టెబిలిటీ. ఇక్కడ వెనకల నాకు ఇల్లు కనిపిస్తుంది కదా. సో నాకు తెలిసి రీసెంట్గా మీరు ఫినాన్షియల్ లాసెస్లో ఉన్నారు అని అంటే ఇప్పుడు ఫ్యూచర్లో మీరు ఫినాన్షియల్గా స్టెబిలిటీ అనేది గెయిన్ చేసి న్యూ హోమ్ కూడా బై చేస్తారు అన్నట్టు కనిపిస్తుంది నాకు. సో హోమ్ బై చేయలేకపోయినా కూడా అట్లీస్ట్ ఫినాన్షియల్ స్టెబిలిటీ అయితే పక్కా ఉంటుంది, సెలబ్రేట్ చేసుకుంటారు, జాయ్గా ఉంటారు అని చెప్పేసి అయితే చూపిస్తుంది. సో ఇంకా లైక్ universe ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు చాలా విక్టరీకి చాలా దగ్గరలో ఉన్నారు. సో వెరీ సూన్ మీకు విక్టరీ వస్తుంది. సో మీరు అయితే టెన్షన్ పడద్దు, ఎక్కువ ఆలోచించద్దు, మీ బ్యాగేజెస్ అన్నీ క్లియర్ చేయండి, రిలీఫ్గా ఉండండి, పీస్గా ఉండండి అని చెప్పేసి అయితే చూపిస్తుంది. ఫైనల్గా మెసేజ్ ఏంటంటే ఇక్కడ విక్టరీ మీకు చాలా దగ్గరలోనే ఉంది, గివప్ అయితే చేయకండి. మీరు ఇన్ని రోజులు పీస్ తోటి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ బేర్ చేసుకుంటూ ఫేస్ చేసి వచ్చారు కదా, సో విక్టరీ అనేది చాలా దగ్గరలో ఉంది, గివప్ అయితే చేయకండి, మీ ట్రై మీరు చేయండి. అండ్ మీకు వచ్చే బ్లెస్సింగ్స్ని రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండండి అని చెప్పేసి universe చెప్తుంది. సో ఇప్పుడు angelguidance ఏంటో మీకు చూద్దాము. సో ఏంజల్స్ మీకేం మెసేజెస్ ఇవ్వాలి అని అనుకుంటున్నాయి అనేది అయితే చూద్దాము. So first forgiveness, big happy changes, improving health and bottom of the deck trust. So నేను చెప్పాను కదండి మీకు ఇందాక, వాళ్ళు ఇలా చేశారు వీళ్ళు ఇలా చేశారు, మీకు ఎవరు నెగిటివ్గా చేసినా ఎవరైనా కానివ్వండి, అది మీ ఎనిమీస్, మీ పర్సన్ ఎవరైనా కానివ్వండి, వాళ్ళని ఫర్గివ్ చేసేసేయండి. ఈ ఫర్గివ్ చేయమని చెప్పేసి చెప్తున్నది వాళ్ళ కోసం కాదండి, మీకోసం. ఎందుకు అంటే వాళ్ళని మీరు ఫర్గివ్ చేసేసారనుకోండి, వాళ్ళకి మీకు అక్కడితోటి కార్డ్ కటింగ్ అనేది అయిపోతుంది. సో మీరు వాళ్ళ ఎనర్జీస్ అబ్జర్వ్ చేసుకునే సిచ్యువేషన్లో ఉండకుండా ఉంటారు. సో that మీకు పాజిటివిటీ ఉంటుంది మీ దగ్గర. అందుకనే ఫర్గివ్ చేయమని చెప్పేసి చెప్తున్నాను. అండ్ బిగ్ హ్యాపీ చేంజెస్ చెప్పాను కదా, మీకు చాలా హ్యాపీనెస్ అనేది ఫ్యూచర్లో రాబోతుంది. అది కూడా నియర్ ఫ్యూచర్ అండి, మరి ఎంతో దూరం కాదు, చాలా దగ్గరలో మీకు బిగ్ హ్యాపీ చేంజెస్ అనేవి అయితే రాబోతున్నాయి. అవి మీకు పక్కా హ్యాపీనెస్ని అయితే ఇస్తాయి. సో మీరు పాస్ట్ గురించి ఆలోచించకుండా, పాస్ట్ పర్సన్స్ గురించి ఎవరి గురించి ఆలోచించకుండా మీకు ఫ్యూచర్లో వచ్చే బ్లెస్సింగ్స్ని రిసీవ్ చేసుకునేలాగా మీరు మీ ఎనర్జీని మెయింటైన్ చేయండి, పాజిటివ్ ఎనర్జీని. అండ్ ఇంప్రూవింగ్ హెల్త్, ఇంప్రూవ్ మీ హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ హెల్త్ రిలేటెడ్ ఒకటే కదండి, మీ సిచ్యువేషన్లో హెల్తీ మూవ్ అనేది ఉంటుందన్నమాట. అంటే పాజిటివ్ మూవ్ ఉంటుంది మీ లైఫ్లో. అండ్ మీరు చేయాల్సింది ఏంటంటే డివైన్ని ట్రస్ట్ చేయాలండి. అంటే ఎందుకంటే ఇన్ని రోజులు మీకు ఈ సిచ్యువేషన్స్, టవర్ మూమెంట్ ఇవన్నీ జరిగింది మిమ్మల్ని మీకు పరిచయం చేయడానికి అండ్ మీ ఇన్నర్ స్ట్రెంగ్త్ని మీకు గుర్తు చేయడానికి అని చెప్పేసి మీరు డివైన్ మీద ట్రస్ట్ అయితే పెట్టుకోండి. ఎందుకు అని అంటే ఇంతగానం నెగిటివ్ చూసిన తర్వాత పక్కా మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో మీరు ఆ పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి అనే డివైన్ మీకు ఇస్తుంది అని చెప్పేసి డివైన్ మీద ట్రస్ట్ అయితే పెంచుకోండి.
అండ్ ఇది ఈరోజు రీడింగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి. అండ్ వీడియో ఎలా అనిపించింది మీకు అనేది అయితే కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.